అందరికీ నమస్కారం. నేడు
కూర్చో.
కళ్ళు మూయి ఒకసారి. నీళ్ళు కారుతుందా? బాగా కొంచెం బయటికి తీసి దొరుకుతుందా? కళ్ళు మళ్ళీ.
ఎప్పుడన్నా బాధ ఉన్నప్పుడే.
వస్తావా ఆపరేషన్కి? ఎంబడి అవసరం లేదు, మీరు పొద్దున్న రావచ్చు. Lions club hospital
right ఇది దగ్గరే ఉంటుంది.
side.
అయ్యో అమ్మ, మీ ఇంటి కంటే మంచిగా చూసుకుంటారు.
మీ ఎంబడి వచ్చే వాళ్ళు మీ కొడుకులు చూసుకుంటారు, పోతాం. లేకపోతే పోము. మాకే సంబంధం, వాళ్ళకు మాకు సంబంధం లేదు. మీ ఎంబడి కొడుకులు ఒక 10 మంది వస్తేనే తీసుకోపోతాం, లేకపోతే లేదు. ఇటు చూడు, ఇగో. దగ్గర రా. ఇగో, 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 ఇటు చూడు.
ఇది అయిపోయింది. నన్ను చూడుగా. తెరు, మంచిగా తెరు. చేసుకుంటావా ఇది? పొర ఉంది. కళ్ళు మూయి. తెరు, మూయి, గట్టిగా మూయి. తెరు, గట్టిగా తెరు, మంచిగా తెరువు, కళ్ళు తెరువు. ఇటు చూడు, ఇగో ఇగో ఇగో, ఇటు చూడు. చేసుకుంటావా?
మీరు
చేసుకోవచ్చు. పొర ఉన్నది. ఇది అయింది. ఇది చేసుకోవాలి, ఇది చేసుకోవాలి.
ఇది అయిపోయింది సార్, అది అయిపోయింది. అది ఎక్కడ చేయించారు?
వస్తాడా?
అన్న, ఇది ఎక్కడ చేయించారు? ఇది ఎక్కడ చేయించుకున్నావు? ప్రైవేట్లో చేయించుకున్నావు?
సరే, వస్తాడా?
చేయించుకుంటా, చేయించుకుంటా.
సరే, పోతావు కదా ఇప్పుడు? పోతావా ఆపరేషన్కి? ఒక గంట 2 గంటలు, గంట కరెక్ట్ గంట అయినాక ఊడే.
ఓ పని లేదా?
రేషన్ కార్డు
ఇవ్వాలనే.
నన్ను కూడా నాకు
ఆపరేషన్ అని రాస్తారు.
అది రేషన్ కార్డు పాత ఏదైనా ఉంటే తీసుకొని వచ్చారు.
ఏమైతుంది?
ఇప్పుడు ఓ ఇంటికి పోయి తీసుకుని
రా.
స్టార్ట్ అయింది.
పాతది ఏదో ఒక రేషన్ కార్డు
ఏదో ఏ రేషన్ కార్డు ఉండాలి.
స్టార్ట్ అయింది.
ఇస్తే ఈ ఎల్లో షీట్ ఇస్తాడు, అది ఏ షీట్ అది, దాంతో మీకు ఆపరేషన్ అయిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో వెళ్ళిపోతుంది. ఓకే.
ఇది పెట్టుకుంటే కనబడుతుంది.
రేషన్ కార్డు
రామ్మా, చూడు బాబు కూర్చోడు.
నన్ను చూడుగా అమ్మ, నన్ను చూడు. ఇది అయింది. నన్ను చూడు. మంచిగున్నది, ఇది అర్థం కూడా ఉన్నది. ఏడ చేయించినావు? రేపు కరీంనగర్. పైసలు లేక నువ్వు వైద్యం చేసుకుంటావా? వస్తావు.
మీరు కూర్చోరు, లైన్లో జరుగు అంతే. జరిగి కూర్చోబెట్టే. ఇంకా జరుగు, ఇంకా జరుగు, ఇంకా జరుగు, ఇంకొద్దిగా జరుగు.
పరిపల్లి వసంత.
అందరికీ నమస్కారం. నేడు మా లయన్స్ క్లబ్ ఆఫ్ కోరుట్ల కోటి నవదుర్గ మహిళా లయన్స్ క్లబ్ సమక్షంలో జరిగే మూడవ I camp అండి ఇది. ఇదే సంవత్సరంలో ఈ మూడోసారి ఈ క్యాంపు నిర్వహించడం. మేము ఏ ఏ ఉద్దేశంతో అయితే ఈ క్యాంప్ నిర్వహిస్తున్నామో ఆ ఉద్దేశం నెరవేరుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ మా మారుమూల ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కొంచెం వృద్ధులు, హాస్పిటల్కి వెళ్ళలేక చూపెట్టుకోవడానికి ఇబ్బంది పడేవారు, ఇలాంటి వారందరి కోసమే మేము ఈ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపే కాదండి, మేము ఇంకా చాలా I camp ఒకటే కాదు, వివిధ డాక్టర్లు అందరి సహకారంతో ఎన్నో క్యాంపులు నిర్వహిస్తున్నాము, హెల్త్ క్యాంపులు. అవన్నీ మీరు అందరూ చక్కగా సద్వినియోగం చేసుకోగలరని కోరుకుంటున్నాము. మా లయన్స్ క్లబ్ ద్వారా అందించే ప్రతి సేవా కార్యక్రమాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి విజయవంతం చేయడానికి వచ్చిన మీ అందరికీ మా యొక్క ధన్యవాదాలు. Thank you. ఇప్పటివరకు మేము మా లయన్స్ క్లబ్ ఉమెన్స్ క్లబ్ ద్వారా 500 మందికి స్క్రీనింగ్ టెస్ట్ చేసి దాదాపు 150 మందికి ఆపరేషన్లు చేయించడం జరిగిందండి. వారందరికీ కంటి చూపు ఇవ్వడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ సేవా కార్యక్రమాలన్నీ మేము మా స్వయంగా మేము మా మనీతోనే చేసే సేవా కార్యక్రమాలు అంటే ఇది గవర్నమెంట్ చేసే కార్యక్రమం కాదు, అందరూ గమనించాలి. ఇది ఒక స్వచ్ఛంద సేవా సంస్థ. ఈ సంస్థ ద్వారా మేమందరము మహిళలము ముందుకొచ్చి మా కార్యక్రమాలు, మా ఇల్లు, మా పనులన్నీ చక్కబెట్టుకుంటూ మీకోసం మీ సేవ చేయడం ముందొచ్చాము. మా అందరికీ ఇలాగే ఎప్పుడు సహకరించాలని కోరుకుంటున్నాము. Thank you one and all.
నేటి ఉచిత అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. ఇది కోరుట్ల కోటి నవదుర్గ క్లబ్ నుంచి ఉచిత నేత్ర వైద్య శిబిరం ఈరోజు నిర్వహిస్తున్నాము. నేను ఈ లయన్స్ క్లబ్లో జోన్ చైర్పర్సన్గా ఉన్నాను. లయన్స్ క్లబ్ అంటే స్వచ్ఛంద సేవా సంస్థ అమ్మ. మేము ఈ కోటి నవదుర్గ క్లబ్లో 23 మంది ఫీజు కట్టి మీకోసం మీకు సేవలు చేయడానికి మేము ముందుకు వచ్చాము. మీకు జరిగే ఆపరేషన్స్ అన్నీ ఫ్రీగా కావాలి అంటే మేము ప్రతి సంవత్సరము ఫీజు పంపించి ఇంటర్నేషనల్కు మీకు ఫ్రీగా ఆపరేషన్ అయ్యేటట్టుగా చేస్తున్నాము. నేను ఒక జోన్ చైర్పర్సన్గా నాకు 4 క్లబ్లు ఉంటాయమ్మా. 4 క్లబ్ల నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాల్సి ఉంటుంది.
ఈ I camp అనేది ఇప్పటికీ నేను 7వ I camp ఇది. ఈ 2 నెలల్లోనే 7 ఐ క్యాంపులు మేము నిర్వహించాము. కోరుట్ల క్లబ్ నుంచి, కోటి నవదుర్గ క్లబ్ నుంచి, కథలాపూర్ క్లబ్ నుంచి, ఐలాపూర్ క్లబ్ నుంచి ఇప్పటికీ ఇది 7వ I camp. ఈ 7 ఐ క్యాంపులలో దాదాపు 350 మందికి ఉచిత I operations చేయించడం జరిగింది. ఇందుకు గాను ఈ ఆపరేషన్స్ కరీంనగర్లోని రేకుర్తి ఐ హాస్పిటల్లో జరుగుతాయి. అక్కడి చైర్మన్ అయినటువంటి కొండా వేణుమూర్తి గారు, అలాగే వైస్ చైర్మన్ చిద్ర సురేష్ గారు, వీరిద్దరి సహకారంతో మేము ఇన్ని ఆపరేషన్స్ సక్సెస్ఫుల్గా మేము చేయించగలుగుతున్నాము. అందుకు గాను వారిద్దరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మీరు ఇదే విధంగా మా లయన్స్ క్లబ్ సేవలన్నీ కూడా వినియోగించుకోవాలి అని కోరుకుంటున్నాను. నమస్కారం.
హలో, నమస్తే. అంత మంచిదేనా?
వీళ్ళు గత 8 సంవత్సరాల నుండి ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం ప్రెసిడెంట్గా పోతని శ్రీలత, సెక్రటరీగా పొలస గీతారాణి, ట్రెజరర్గా రోజారమణి గారు, తర్వాత జోన్ చైర్మన్గా ఆడెపు కమల గారు ఉన్నారు. పూల హిమబిందు గారు లైన్ ప్రతిసారి సహకరిస్తున్న పద్మశాలి సంఘం సభ్యులకు కృతజ్ఞత తెలియజేస్తూ, మొన్ననే నూతనంగా జరిగిన ఎన్నికల్లో పద్మశాలి సంఘం అధ్యక్షులుగా అఖండ విజయం సాధించిన గుంటుగా ప్రసాద్ గారికి లయన్స్ క్లబ్ ఆఫ్ కోరుట్ల కోటి నవదుర్గ పక్షాన సన్మానం చేయవలసిందిగా కోరుతూ, మరి ఇప్పుడు ఇదే విధంగా మా లయన్స్ క్లబ్కి ఇలాంటి అవకాశాన్ని కల్పించాలని కోరుతున్నాం.
ఎల్లవేళ ఎల్లకాలం 2 సంవత్సరాలు కాదు, 10 సంవత్సరాలు కూడా మీ అండగానే ఉంటాం. మన కోటి దుర్గా వారి తరఫున లయన్స్ క్లబ్ వారు.
మైక్ లేదా?
గట్టిగా మాట్లాడు, దగ్గరికి పెట్టుకున్నాను.
హలో.
వస్తుందా? మన కోటి నవదుర్గ లయన్స్ క్లబ్ వారి అధ్యక్షుల వారు కార్యవర్గ సభ్యులచే మన కార్యక్రమం ఏదైతే ఉందో మన పద్మశాలి సంఘ భవనంలో ఎప్పుడు కూడా ఈ కార్యక్రమం ఇంత సంతోషంగా ఇంత ఇప్పటికీ కూడా నేను ఇప్పుడు చూడలేను. ఈరోజు నేను చూసినాను. రండి, మన ప్రవీణ్ సార్ గారు నాకు నిన్న ఫోన్ చేసిండు. మన కార్యక్రమం పద్మశాలి సంఘంలో మదన్న గారు నాకు ఫోన్ చేసిండు. పద్మశాలి సంఘంలో ఇంత పెద్ద కార్యక్రమం నేను ఈ రోజే చూసిన. ఎప్పుడు వచ్చినా కానీ నేను ఖాళీ వచ్చి వెళ్ళిపోతుంటే, కానీ నేను అధ్యక్షునిగా గెలిచిన తొలిసారి మాత్రం నాకు ఇంత సంతోషంగా ఈ అక్క చెల్లెళ్ళతో నేను బాగా రుణపడిన. ఎందుకంటే ఇంత సంతోషంగా కార్యక్రమం నడుస్తుంది కాబట్టి ప్రతి ఒక్క వాడకట్టు లోపల ఈ కార్యక్రమం ఎప్పుడు జరిగితే వాళ్ళకు నేను అండగా ఉంటానని మనసు పూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.